Hi friends, welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు DSC పరీక్ష కోసం తొమ్మిదవ తరగతి భౌతిక శాస్త్రం నుంచి మరికొన్ని సమస్యలతో మీ ముందుకు. DSC అనే పరుగు పందెంలో కోత మోగింది. అసెంబ్లీ సాక్షిగానే ప్రకటన ఇచ్చారు కాబట్టి మార్చి ముప్పై ఒకటిలోగా ఎప్పుడైనా DSC notification అనేది రావచ్చు. కాబట్టి మనమైతే రెడీగా ఉందాం. అలాగే ఈరోజు మన క్లాస్లో తొమ్మిదవ తరగతి పార్ట్ ఫోర్ భౌతిక శాస్త్రం సమస్యలు, చలనము, త్వరణము, స్థానభ్రంశంపై వివరణలతో కొన్ని సమస్యలు పొందుపరిచాం. ఇవన్నీ యూజ్ అవుతాయి. ఇప్పటివరకు అయిన అన్ని పీడిఎఫ్లు కూడా టెలిగ్రామ్లో ఈరోజు పెడతాము. ఒకటవది, ఒక రేసింగ్ కారు నాలుగు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ సమత్వరణం కలిగి ఉంది. అది పది సెకండ్లలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? త్వరణం ఇక్కడ సమత్వరణం. ఒక రేసింగ్ కారు నాలుగు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ సమత్వరణం కలిగి ఉంది. అది పది సెకండ్లలో ఎంత దూరం ప్రయాణిస్తుందని అడిగారు. ఇక్కడ time T is equal to పది సెకండ్లు, త్వరణం A is equal to four meter per second square. మొదటి వేగం సున్నా, ఎందుకంటే ఇంకా బయలుదేరలేదు అప్పుడు. సో రెండవ చలన సమీకరణం ప్రకారం S is equal to U T plus half A T square. ఇక్కడ యూ అనేది జీరో కాబట్టి U zero into ten plus half into four అనేది ఇక్కడ త్వరణం, టీ స్క్వేర్ అనేది పది స్క్వేర్. చూసుకుంటే ఫస్ట్ సున్నా ఇంటూ పది సున్నా అవుతుంది, plus half into four into ten square అంటే వంద. సో నాలుగు వందలు బై రెండు వస్తుంది, రెండు వందల మీటర్లు వస్తుంది. ఎందుకంటే సెకండ్ స్క్వేర్కి సెకండ్ స్క్వేర్కి పోతుంది. సో ఇలా ఒక racing car four meter per second square సమత్వరణం కలిగి ఉంటే రెండు వందల మీటర్లు పది సెకండ్లలో ప్రయాణిస్తుంది. ఇది మొదటి ప్రాబ్లం. ఇంకా రెండవది, నిశ్చల స్థితి నుండి బయలుదేరిన బస్సు సున్నా పాయింట్ ఒకటి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ సమత్వరణంతో రెండు నిమిషాలు ప్రయాణించిన తరువాత బస్సు వేగము, ప్రయాణించిన దూరము కనుక్కోండి ఇచ్చారు. నిశ్చల స్థితి అంటే దాని యొక్క తొలి వేగం సున్నా అవుతుంది. నిశ్చల స్థితి నుండి బయలుదేరిన బస్సు సున్నా పాయింట్ ఒకటి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అనేది సమత్వరణం. ప్రయాణించిన కాలం రెండు నిమిషాలు. అప్పుడు బస్సు యొక్క వేగము, దూరము కనుక్కోవాలి. తొలి వేగం you is equal to zero, అలాగే నిశ్చల స్థితి తర్వాత త్వరణం సున్నా పాయింట్ ఒకటి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్, అలాగే కాలం టీ రెండు నిమిషాలు ఇచ్చారు, టూ మినిట్స్ కాబట్టి సెకండ్స్గా మారిస్తే వన్ ట్వంటీ వస్తాయి. ఇప్పుడు ఏ is equal to bus వేగం V is equal to U plus A T అనే సూత్రం నుంచి యూ సున్నా, ఏటీ అంటే సున్నా పాయింట్ ఒకటి ఇంటూ నూట ఇరవై. దీన్ని సింప్లికేషన్ చేస్తే బస్సు వేగం అనేది పన్నెండు మీటర్ పర్ సెకండ్ వస్తుంది. అంటే సెకండ్కి పన్నెండు మీటర్ల వేగంతో వెళ్తుంది. అలాగే బి క్వశ్చన్ దూరం S is equal to U T plus half A T square నుంచి యూ సున్నా కాబట్టి సున్నా plus half one by two into A సున్నా పాయింట్ ఒకటి టీ స్క్వేర్ అంటే నూట ఇరవై స్క్వేర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని సింప్లికేషన్ చేస్తే ఒకటి బై రెండు ఇంటూ పద్నాలుగు వందల నలభై మీటర్లు వస్తుంది. సో ప్రయాణించిన దూరం is equal to ఏడు వందల ఇరవై మీటర్లు వచ్చింది.
చలన సమీకరణాలు తెలియాలి, అవి ఎప్పుడు ఎలా యూజ్ చేయాలో మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తుంది. మూడవది, ఒక రైలు గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంటే తొంభై కిలోమీటర్ పర్ అవర్ వేగం. మైనస్ సున్నా పాయింట్ ఐదు మీటర్ సెకండ్ స్క్వేర్ ఏకరీతి త్వరణం, ఏకరీతి త్వరణం అన్న సమత్వరణమే ఉత్పత్తి చేయడానికి బ్రేకులు వేయబడ్డాయి. రైలు నిశ్చల స్థితికి రావడానికి ముందు ఎంత దూరం వెళ్తుందో కనుక్కోండి. అంటే అది దాని వేగం సున్నా అయినంత వరకు ఎంత దూరం ప్రయాణిస్తుందో కనుక్కోవాలి. సో you తొలి వేగం తొంభై కిలోమీటర్ పర్ అవర్. తొలి వేగం తొంభై కిలోమీటర్ పర్ అవర్లో ఇచ్చాడు కాబట్టి మీటర్ పర్ సెకండ్లో మార్చాలంటే ఐదు బై పద్దెనిమిదితో మనం గుణించాలి. తొంభై ఇంటూ ఐదు బై పద్దెనిమిది చేస్తే ఇరవై ఐదు మీటర్ పర్ సెకండ్ వచ్చింది. అలాగే వి తుది వేగం సున్నా మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవ్వాలి. త్వరణం A is equal to minus సున్నా పాయింట్ ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ తగ్గుతుంది కాబట్టి మైనస్ రుణాత్మకంగా ఉంటుంది. ఇప్పుడు సూత్రం V square minus U square is equal to two A S అనే సూత్రం ఉపయోగిస్తే వి స్క్వేర్ సున్నా స్క్వేర్ అవుతుంది, minus U square twenty five square, ఎందుకంటే మీటర్ పర్ సెకండ్లో మనం వేగాన్ని తీసుకోవాలి. అలాగే టూ ఏఎస్ అంటే టూ ఇంటూ మైనస్ సున్నా పాయింట్ ఐదు ఇంటూ ఎస్, ఇరవై ఐదు స్క్వేర్ అంటే ఆరు వందల ఇరవై ఐదు, ముందుగా మైనస్ గుర్తుంది. అలాగే is equal to minus రెండు ఇంటూ సున్నా పాయింట్ ఐదు అంటే minus one, so minus one into S. So S is equal to ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు. ఆ రైలు ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత ఆగుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం నాలుగవది, ఒక ట్రోలీ వాలు తలంపై వెళ్ళేటప్పుడు దాని త్వరణం two centimetre per second square అయితే బయలుదేరిన మూడు సెకండ్ల తర్వాత దాని వేగం. ఫస్ట్ క్వశ్చన్ లాగే ఉంటుంది ఇది కూడా. U is equal to zero, A is equal to two centimetre per second square. దాన్ని మీటర్లుగా మారిస్తే సున్నా పాయింట్ సున్నా రెండు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది, ఎందుకంటే one centimetre is equal to zero point zero one metre కాబట్టి. T is equal to three seconds. V is equal to U plus A T సూత్రం నుంచి V is equal to U అంటే జీరో ప్లస్ ఏటీ అంటే సున్నా పాయింట్ సున్నా రెండు ఇంటూ మూడు. సో దాని యొక్క వేగము సున్నా పాయింట్ సున్నా ఆరు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం ఐదవది, ఒక రాయి ఐదు మీటర్ పర్ సెకండ్ వేగంతో నిలువుగా పైకి విసరబడింది. అంటే దాని వేగం ఐదు మీటర్ పర్ సెకండ్ తొలి వేగం. రాయి కదలిక సమయంలో దాని త్వరణం క్రింది దిశలో పది మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ ఉంటే రాయి ఎంత ఎత్తుకు చేరుతుంది మరియు అక్కడికి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుంది? అంటే దాని గరిష్ట ఎత్తు ఎంత ఎత్తు వరకు వెళ్తుంది, అక్కడ చేరడానికి కింద నుంచి అది ఆ పైకి చేరడానికి దాని సమయం కనుక్కోవాలి. U is equal to five metre per second. పైకి చేరిన తర్వాత దాని వేగం వి is equal to సున్నా అవుతుంది. వేగం తగ్గిపోతుంది కాబట్టి త్వరణం అనేది రుణాత్మకంగా పనిచేస్తుంది. కాబట్టి A is equal to minus పది మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది. ఇక్కడ రాయి చేరుకునే ఎత్తు కొరకు V square minus U square is equal to two A S చేస్తే S is equal to V square minus U square by two A ఉంటుంది. ఇందులో అప్లికేషన్ చేస్తే వి స్క్వేర్ సున్నా స్క్వేర్ మైనస్ you square అంటే ఐదు square by two into minus ten. So దీన్ని సింప్లికేషన్ చేస్తే minus twenty five by minus twenty is equal to one point two five metre. అంటే రాయి చేరుకునే గరిష్ట ఎత్తు ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్లు. అలాగే ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్లు చేరడానికి పట్టే సమయము V is equal to U plus A T అవుతుంది. వి అనేది సున్నా కాబట్టి సున్నా is equal to ఐదు plus minus ten into T. So ఐదు ఇటువైపు వస్తే minus five plus zero is equal to minus ten t అవుతుంది. మైనస్ మైనస్ పోతుంది. టీ is equal to ఐదు బై పది is equal to సున్నా పాయింట్ ఐదు సెకండ్లు. నెక్స్ట్ ప్రాబ్లం ఆరవది. ఒక బస్సు తన వేగాన్ని ఐదు సెకండ్లలో ఎనభై కిలోమీటర్ పర్ అవర్ నుండి అరవై కిలోమీటర్ పర్ అవర్కి తగ్గిస్తుంది. దాని త్వరణం ఎంత? అంటే వేగం తగ్గించినప్పుడు ఎంత త్వరణం ఉపయోగించింది అనేది కనుక్కోవాలి ఐదు సెకండ్లలో. Time t is equal to ఐదు సెకండ్లు. తొలి వేగం you is equal to ఎనభై కిలోమీటర్ పర్ అవర్. దీన్ని ఐదు బై పద్దెనిమిదితో మనం గుణకారం చేస్తే మీటర్ పర్ సెకండ్కి వస్తుంది. తుది వేగం వి is equal to అరవై కిలోమీటర్ పర్ అవర్. దీన్ని కూడా ఐదు బై పద్దెనిమిదితో గుణిస్తే మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. V is equal to U plus A T నుండి అరవై ఇంటూ ఐదు బై పద్దెనిమిది, ఇది తుది వేగం, is equal to ఎనభై ఇంటూ ఐదు బై పద్దెనిమిది ప్లస్ ఏ త్వరణం తెలియదు, సెకండ్లు టీ ఐదు. ఇప్పుడు ఏ అటువైపు నుంచి మిగతా వీటి తీసుకొస్తే అరవై ఇంటూ ఐదు బై పద్దెనిమిది మైనస్ ఎనభై ఇంటూ ఐదు బై పద్దెనిమిది బై ఐదు వస్తుంది. ఇక్కడ ఐదు బై పద్దెనిమిది కామన్ తీస్తే అరవై మైనస్ ఎనభై బై ఐదు, ఐదు ఐదు పోతుంది, వన్ బై ఎయిటీన్ మిగులుతుంది. సో అరవై మైనస్ ఎనభై అంటే మైనస్ ఇరవై బై పద్దెనిమిది. సో త్వరణం ఇక్కడ minus one point one meter per second square. ఇక్కడ వేగం తగ్గింది అంటే త్వరణం మైనస్గానే ఎప్పుడు కూడా వస్తుంది. సో అది గుర్తుంచుకోవాలి. ఏడవది, రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి సమత్వరణంతో కదులుతున్న రైలు పది నిమిషాల్లో గంటకు నలభై కిలోమీటర్ పర్ అవర్ వేగాన్ని అందుకుంటుంది. అంటే సున్నా నుంచి నలభై కిలోమీటర్ పర్ అవర్ వేగాన్ని పది నిమిషాల్లో అందుకుంది. త్వరణం కనుక్కోండి. తొలి వేగం సున్నా, తుది వేగం నలభై కిలోమీటర్ పర్ అవర్ ఉంది కాబట్టి మీటర్ పర్ సెకండ్గా మారిస్తే ఐదు బై పద్దెనిమిదితో గుణిస్తే వస్తుంది. కాలం టీ is equal to పది నిమిషాలు, నిమిషాలు మనం తీసుకోకూడదు, సెకండ్లు ఆరు వందల సెకండ్లు. V is equal to U plus A T నుండి నలభై ఇంటూ ఐదు బై పద్దెనిమిది is equal to సున్నా ప్లస్ ఆరు వందలు ఇంటూ ఏ, కాలం ఆరు వందలు కాబట్టి. సో సింప్లిఫికేషన్ చేస్తే నలభై ఐదులు రెండు వందలు బై పద్దెనిమిది is equal to ఆరు వందలు ఏ, రెండు వందల ఒకటిల రెండు వందల మూడుల. సో మూడు A is equal to one by eighteen, A is equal to one by fifty four. దీన్ని ఇంకా మనం భాగాహారం చేస్తే సున్నా పాయింట్ సున్నా ఒకటి ఎనిమిది ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ వస్తుంది. ఇక్కడ సెకండ్ అని పడింది, సెకండ్ స్క్వేర్, ఎందుకంటే త్వరణానికి symbol metre per second square. ఎనిమిదవది, ఒక రైతు నలభై సెకండ్లో పది మీటర్ల భుజం గల చతురస్రాకార క్షేత్రం యొక్క సరిహద్దు వెంబడి అంటే చుట్టూ కదులుతాడు. రైతు తన ప్రారంభ స్థానం నుండి రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తయినప్పటికీ స్థానభ్రంశం పరిమాణం ఎంత? ఇది డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉంది, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే అప్లికేషన్ టైప్లో ఉంటుంది. ఇక్కడ టైం అనేది రెండు నిమిషాల ఇరవై సెకండ్లు, సో నూట నలభై సెకండ్లు వస్తుంది. ఈ చతురస్రాకార భుజం పది మీటర్లు, మొత్తంగా నలభై మీటర్లు వస్తుంది. అలాగే ప్రతి నలభై సెకండ్లకి ఒకసారి పూర్తిగా తిరుగుతాడు, అంటే మూడు సార్లు పూర్తిగా తిరిగి ఇరవై సెంటీమీటర్లు ఎక్కువ తిరుగుతాడు. చూసుకోండి, ప్రతి నలభై సెకండ్లకి ఒకసారి తిరుగుతాడు కాబట్టి నూట నలభై సెకండ్లో నలభై ప్లస్ నలభై ప్లస్ నలభై, మూడు నలభై నూట ఇరవై, అంటే స్టార్ట్ అయిన పాయింట్కే మళ్ళీ వచ్చేస్తాడు మూడు సార్లు రౌండే. ఇంకా ఇరవై ఇరవై మీటర్లు తిరుగుతాడు, అంటే ఆపోజిట్ కార్నర్కి వెళ్తాడనమాట. ఈ బొమ్మ చూడండి, మూడు సార్లు తిరిగి ఆపోజిట్ కార్నర్కి వెళ్తాడు మొత్తంగా నూట నలభై సెకండ్లలో.
సో స్థానభ్రంశం కనుగొనాలి కాబట్టి స్థానభ్రంశం అంటే రెండు బిందువుల మధ్య కనిష్ట దూరమే స్థానభ్రంశం. కాబట్టి మనకైతే ఇక్కడ కర్ణం కనుక్కోవాలి. చతురస్రంలో కర్ణం అనేది దాని స్థానభ్రంశం అవుతుంది కనుక భుజానికి కర్ణము రూట్ టూ రెట్లు కావున స్థానభ్రంశం ఇక్కడ పది రూట్ టూ మీటర్లు అవుతుంది. చూసుకోండి, స్థానభ్రంశం ఇరవై మీటర్లని కూడా ఆప్షన్ ఇస్తే తప్పు అయిపోతుంది, ఎందుకంటే దూరం అది ప్రయాణించిన దూరం దూరం వేరు, స్థానభ్రంశం వేరు. సో ఇక్కడ స్థానభ్రంశం కనుక్కోవాలంటే మనం ఈ కర్ణం అనేది కనుక్కోవాలి. సో కర్ణం అనేది రూట్ టూ రెట్లు ఉంటుంది కాబట్టి పది రూట్ టూ మీటర్లు అనేది ఈ లెక్కకి సరైన ఆన్సర్. నెక్స్ట్ తొమ్మిదవది, స్థానభ్రంశం పరంగా సరి అయినది ఏది? ఇవి కూడా టెక్స్ట్ బుక్లో రెండు ఇచ్చారు. ఏ, ఇది సున్నా కాకూడదు. జవాబు ఇది తప్పు, ఎందుకంటే స్థానభ్రంశం సున్నా కూడా అవ్వచ్చు. ఎక్కడ స్టార్ట్ అవుతామో అదే పాయింట్కి ఎంత దూరం తిరిగినా మరలా అదే పాయింట్కి వస్తే అక్కడ స్థానభ్రంశం అనేది సున్నా అవుతుంది. కాబట్టి స్థానభ్రంశం సున్నా కాకూడదు అనే స్టేట్మెంట్ అనేది తప్పు. ఇంకా బి, దాని పరిమాణం వస్తువు ప్రయాణించే దూరం కంటే ఎక్కువ. ఇది కూడా తప్పే, ఎందుకంటే స్థానభ్రంశం ఎప్పుడు కూడా ప్రయాణించిన దూరానికి సమానంగా అయినా ఉంటుంది లేదా తక్కువైనా ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా ఎక్కువగా ఉండదు. ఎందుకంటే స్థానభ్రంశం దూరానికి సమానంగా అయినా ఉండాలి లేదా తక్కువగా అయినా ఉండాలి తప్ప ఎప్పుడు కూడా ఎక్కువ ఉండదు. సో ఈ రెండు స్టేట్మెంట్లలో సరైనది సరికాంది ఇవ్వచ్చు. టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఇచ్చారు కాబట్టి అందుకోసమే మీకోసం ఇక్కడ ఇచ్చాను. ఇంకా లాస్ట్ పదవది, వాహనం యొక్క ఓడోమీటర్ దేనిని కొలుస్తుంది? ఓడోమీటర్ దేనిని కొలుస్తుంది? జవాబు, వాహనం ప్రయాణించిన దూరాన్ని ఓడోమీటర్ కొలుస్తుంది. చూడండి, వాహనం ప్రయాణించిన దూరాన్ని ఓడోమీటర్ కొలుస్తుంది. మనకి జనరల్గా బైక్పై వెళ్తే దాని మీద ఎంత దూరం ప్రయాణించామో చూపెడుతుంది కదా, అదే ఓడోమీటర్. స్పీడోమీటర్ అనేది వాహన వేగాన్ని కిలోమీటర్ పెర్ అవర్లలో చూపిస్తుంది. స్పీడోమీటర్ వేరు, ఓడోమీటర్ వేరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎలానే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you.